బీపీహెచ్ కేంద్రాల ద్వారా ప్రజలకు మెరుగైన వైద్యం అందించాల్సిన సదుద్దేశంతో ఏపీ ప్రభుత్వం కృషి చేస్తోందని తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ విజయశ్రీ అన్నారు. పెళ్లకూరు హాస్పిటల్లో అధునాతన సౌకర్యాలతో భవనాన్ని ప్రారంభించారు. ప్రజా ఆరోగ్య సౌకర్యం కోసం 100 పడకల ఆసుపత్రులను ఏర్పాటు చేయాలని సీఎం ఆదేశించారని ఎమ్మెల్యే తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజా ఆరోగ్యానికి సాంకేతికతను జోడించిందని విజయశ్రీ తెలిపారు. వైద్య అధికారులు, ప్రజా ప్రతినిధులు నెలవల సుబ్రహ్మణ్యం, సంచు కృష్ణయ్య, బీజేపీ సురేందర్ రెడ్డి, పలువురు మండల స్థాయి అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మన పెళ్లకూరు మండలంలో ఈ నేషనల్ హెల్త్ మిషన్ ద్వారా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పిహెచ్సిలకి మన జిల్లాలో 5 బీపీహెచ్లు అరేంజ్ చేయడం జరిగింది. దాంట్లో మన నియోజకవర్గానికి 2 బీపీహెచ్లు రావడం జరిగింది. ఈ పిహెచ్సికి అడిషనల్గా మనకు ఇన్వెస్టిగేషన్స్ కోసం ఒక ల్యాబ్, అలాగే మెడిసిన్స్ కోసం ఫార్మసీ ఒకటి ఏర్పాటు చేసి గ్రామ స్థాయిలో ఉన్న ప్రజలు ఎవరూ ఇబ్బంది పడకుండా టెస్టుల కోసం ఇంకెక్కడికో వెళ్ళి టెస్టులు చేయించుకునే అవకాశం లేకుండా ఇక్కడే ల్యాబ్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మెడిసిన్స్ కూడా ఎక్కువగా ఏ మెడిసిన్స్ అయితే అవసరం ఉంటుందో అవన్నీ అవైలబుల్గా పెట్టి ఇక్కడ ఒక ఫార్మసీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా ఇప్పటివరకు నాయకులు అందరూ కూడా చెప్పడం జరిగింది. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విద్యకు కానీ వైద్యకు కానీ ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి మన ప్రతి నియోజకవర్గంలో కూడా 100 బెడెడ్ హాస్పిటల్స్ ఏర్పాటు చేయమని కూడా అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే మన నియోజకవర్గంలో నాయుడుపేట, సూళ్లూరుపేట రెండు కూడా మనం 100 బెడెడ్, అలాగే అన్ని వసతులు ఉండేలా కూడా మనం డెవలప్ చేసుకోవడం జరిగింది. ఇంకా కూడా ఉన్న కొన్ని ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనం డెవలప్ చేసి ఈ ప్రైవేట్ హాస్పిటల్స్లో దొరికిన అన్ని అవసరాలన్నీ కూడా మనకు గవర్నమెంట్ హాస్పిటల్లో దొరికేలాగా మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. అలాగే మనం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యానికి ఎంత ప్రాధాన్యత ఇస్తారో మనం కూడా చూసాం. ప్రతి నెల మూడో శనివారం మనకు స్వచ్ఛ భారత్ అని మొత్తం క్లీనింగ్, మనకు పరిసరాలన్నీ కూడా హైజీన్గా ఉంచుకోవడానికి, పరిసరాలు నీట్గా ఉంటే మనకు వ్యాధులు సంభవించకుండా ఉంటాయని మనకు స్వచ్ఛ భారత్ అనేది కూడా ఇంట్రడ్యూస్ చేశారు. అలాగే రీసెంట్గా మనకు యోగాంధ్ర అని కూడా మనకు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. యోగా మనకు మన హెల్త్ కోసం ఒక 1 అవర్ స్పెండ్ చేసి మనం ప్రతిరోజు యోగాని అలవాటు చేసుకుంటే యోగా వల్ల మనకు స్ట్రెస్ తగ్గుతుంది, హెల్త్ కాంప్లికేషన్స్ తగ్గుతాయి. ముఖ్యంగా మహిళలకి ఉన్న స్ట్రెస్ కానీ అలాగే ఆరోగ్య సమస్యలు కూడా అన్నీ పోవడానికి మనకు యోగా చాలా ఉపయోగపడుతుంది. ఇది రాష్ట్ర స్థాయిలో కూడా మనకు 21వ తారీఖు మనకు నరేంద్ర మోడీ గారు కూడా వచ్చి 5 లక్షల మందితో యోగా కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. ఇవాళ సూళ్లూరుపేట నియోజకవర్గంలో కూడా మేము సూళ్లూరుపేటలో యోగా చేసి అందరికీ అలవాటు అయ్యేలాగా అవేర్నెస్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. అలాగే మన డిఎంహెచ్ఓ గారు చెప్పినట్టు ఇక్కడ పిహెచ్సిలో మనకు బీపీ మానిటరింగ్, అలాగే షుగర్ వ్యాధులు, అలాగే లోకల్గా వచ్చే కమ్యూనికబుల్ డిసీజెస్ ఇవన్నీ కూడా మానిటర్ చేసి, అలాగే ప్రెగ్నెంట్ లేడీస్ని యాంటీనేటల్ కేర్ కోసం చెకప్స్కి తీసుకురావడం, అలాగే వాళ్ళకి డెలివరీ అయిన తర్వాత కూడా పోస్ట్ నేటల్ కేర్ ఇవ్వడం, అలాగే వాళ్ళకి కావాల్సిన యాంటీనేటల్ పీరియడ్లో అంతా వాళ్ళకి కావాల్సిన ఫోలిక్ యాసిడ్ ఇలాంటి టాబ్లెట్స్ అన్నీ కూడా ఇక్కడ సిస్టర్స్ కానీ ఏఎన్ఎంస్ కానీ అలాగే ఆశా వర్కర్లు అందరూ కూడా ఇక్కడ సర్వే చేసి అన్నీ కూడా ఇస్తున్నారు. ఇంకా కూడా కొంచెం ఏఎన్ఎంస్ కానీ ఆశా వర్కర్లు అందరూ కూడా ఇక్కడ కమ్యూనికబుల్ డిసీజెస్ ఏమన్నా ఉన్నా కూడా కొంచెం ఎక్కువ కేర్ తీసుకొని కేసెస్ ఎక్కువగా అయినప్పుడు ఏదన్నా మాకు ఇన్ఫార్మ్ చేయడమో లేకపోతే డాక్టర్స్కి ఇన్ఫార్మ్ చేయడమో, ఎక్కువ వచ్చినప్పుడు మాకు కూడా ఇన్ఫార్మ్ చేస్తే ఏదన్నా చర్యలు కావాలంటే తీసుకుంటాం, మన సిబ్బందిని కూడా పెడతాము. అలాగే ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా నార్మల్గా నాకు పిహెచ్సి నుంచి చాలా కంప్లైంట్స్ వస్తుంటాయి, అవైలబుల్గా ఉండట్లేదని, లేకపోతే ఎమర్జెన్సీ వచ్చినప్పుడు ఉండట్లేదని. పెళ్లకూరులో కాదు, మామూలుగా అన్ని మండలాల్లో. సో ఇక్కడ పిహెచ్సిలో మీరు కొంచెం కేర్ ఎక్కువ తీసుకోండి. సార్ చెప్పినట్టు ఇప్పుడు నెక్స్ట్ వర్షాకాలం వస్తుంది, ఎక్కువ డిసీజెస్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఎక్కువ సర్వేలు చేసి ఎవరు ఇబ్బంది పడకుండా, అలాగే బీపీ మానిటరింగ్, షుగర్ మానిటరింగ్ కూడా ఎక్కువ చేస్తే కేసెస్ ఉన్నప్పుడు వాళ్ళకి తెలిసినప్పుడు మెడికేషన్ తీసుకోవడమో లేదా హయ్యర్ దీనికి వెళ్ళి చూపించుకోవడమో జరుగుతుంది. అలాగే మన ప్రభుత్వం ఇప్పుడు పింక్ బస్ అని కూడా మనకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఆడవాళ్ళకి మనకు వచ్చే గర్భసంచి క్యాన్సర్స్, రొమ్ము క్యాన్సర్స్, ఓరల్ క్యాన్సర్స్ ఇవన్నీ ఎక్కువగా స్ప్రెడ్ అవుతున్నాయి కాబట్టి అవి స్క్రీనింగ్ చేయడానికే మనకు బస్సులు కూడా పంచాయతీకే వచ్చి వాళ్ళు స్క్రీనింగ్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఉపయోగించుకోండి. పిహెచ్సి సిబ్బంది మీకు అవైలబుల్గా ఉంటుంది. ఏమన్నా చిన్న చిన్న డిసీజెస్ ఉంటే వాళ్ళు చెప్తారు. అలాగే ఆ డిసీజెస్ నుంచి ఎలా బయటపడాలి అన్నది కూడా వాళ్ళు చెప్తూ ఉంటారు. కాబట్టి ఇదంతా మీరు ఉపయోగించుకోండి. అలాగే పింక్ బస్సెస్ ద్వారా మనకు ప్రతి పంచాయతీకి వచ్చి మనకు స్క్రీనింగ్ కూడా చేస్తారు. ఏమన్నా క్యాన్సర్స్ ఉంటే స్టార్టింగ్ స్టేజ్లోనే మనం ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల తగ్గుతుంది. ఫైనల్ స్టేజ్ వరకు వెళ్లకుండా పేషెంట్స్ని కాపాడడానికే ప్రభుత్వం ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటుంది. అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సిఎంఆర్ఎఫ్ ద్వారా మనకు ఎన్నో నిధులు రాష్ట్రం అంతటా ఇస్తున్నారు. మన నియోజకవర్గంలో కూడా దగ్గర దగ్గర 1.5 కోటి వరకు మనం నిధులు తెచ్చుకోవడం జరిగింది. అలాగే ట్రీట్మెంట్ ఎవరైతే చేసుకోలేరో ప్రేయర్గా ఎల్ఓసి అని ముందుగా మనం వేసిస్తున్నాము. వీళ్ళకి ట్రీట్మెంట్ కావాలి, ఇంత అవుతుంది అని ఎస్టిమేషన్ వేసిస్తే దానికి కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అంటే ఆస్తులు అవి పెట్టుకొని మనం ట్రీట్మెంట్ చేసుకొని తర్వాత ఇచ్చే కంటే ముందుగానే హెల్ప్ చేస్తే సహాయపడుతుంది, ఎవరు ఇబ్బంది పడకుండా ఉంటారని ఎన్ఓసి ద్వారా కూడా మన నియోజకవర్గంలోనే దగ్గర దగ్గర 20 లక్షల వరకు మనం తెచ్చుకోవడం జరిగింది. ఇలా ప్రభుత్వం మనకు దగ్గర ఉంటుంది. కేంద్రం నుంచి కానీ అలాగే స్టేట్ రాష్ట్రం నిధులు కూడా మనకు ఎక్కువగా వైద్యానికి, ఆరోగ్యానికి, ఆరోగ్యంగా రాష్ట్ర ప్రజలు ఉండడానికే సహాయపడుతుంది. కాబట్టి దీన్ని అందరూ ఉపయోగించుకొని మనకు ఎక్కడికెక్కడికో ప్రైవేట్కి వెళ్ళే బదులు ఇక్కడ దగ్గరలోనే మనకు గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయి, పిహెచ్సిలు ఉన్నాయి, అన్నీ అవైలబుల్గా ఉన్నాయి, డాక్టర్స్ ఉంటున్నారు. ఎమర్జెన్సీ అయితే నైట్ టైం కూడా డాక్టర్స్ వచ్చి ట్రీట్ చేస్తారు. అన్నీ కూడా మండలాలు అలాగే మన నియోజకవర్గ ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకొని అలాగే ఉపయోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.